హాయ్ అండి, welcome to Madhavi Soma Creations. Satin cloth hair bands ఎలా స్టిచ్చింగ్ చేయాలో చూద్దామండి ఈ వీడియోలో. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువగా ఆన్లైన్లో బిజినెస్ చేస్తున్నారు. ఏ బిజినెస్ చేయాలి, మనము ఈజీగా ఉండేది తొందరగా నేర్చుకోవాలి, మనం కూడా ఇంట్లోనే ఉండి బిజినెస్ చేయాలనే వాళ్ళకు చిన్న టిప్ అండి ఇది. మనకు శాటిన్ క్లాత్ చాలా తక్కువలో దొరుకుతుంది. ఆ క్లాత్ తీసుకొని మనకు చిన్న సైజు కావాలంటే మూడు త్రీ సెంటీమీటర్లు, కొంచెం పెద్ద సైజు హెయిర్ బ్యాండ్ కావాలంటే సిక్స్ సెంటీమీటర్స్ తీసుకొని మనకి ఇంట్లో మిషన్ అందరికీ ఉంటుంది కదండి, దాంతో మనం ఇలా స్టిచ్చింగ్ చేసుకొని సన్న వన్ ఇంచ్ ఎలాస్టిక్ దొరుకుతుందండి. దాంట్లో దాంతో మనము ఇలా హెయిర్ బ్యాండ్స్ రెడీ చేసుకొని ఇంట్లోనే మనము చిన్నగా తెలిసిన వాళ్ళకు, మనము స్టార్టింగ్లో తెలిసిన వాళ్ళకు టెన్ రూపీస్కి ఒకటి అలా అమ్ముతూ ఉంటే చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేసినట్టు అవుతుందండి. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ వాడుతున్నారు, వాట్సాప్ వాడుతున్నారు, దాంట్లో కూడా ఇలా మనం తయారు చేసుకున్నవి ఈ హెయిర్ బ్యాండ్సే కాకుండా చిన్న చిన్న పర్సులు, మనకు ఏది వచ్చో, ఏది ఈజీగా ఉండి మనకి ఏది వచ్చో అలాంటివి రెడీ చేసుకొని తెలిసిన వాళ్ళకు స్టార్ట్ చేసి అలా చిన్న చిన్న బిజినెస్ రన్ చేసుకోవచ్చు అండి. నేను కూడా ఇలా ఇన్స్టాగ్రామ్లో చూసే శాటిన్ క్లాత్ చాలా తక్కువలో దొరుకుతుంది కదా అని మీటర్ తెచ్చానండి. స్టార్టింగ్లో మీటర్ తెచ్చి సన్నగా ఎలాస్టిక్ దొరుకుతుంది, జీరో సైజ్ ఎలాస్టిక్, అది కూడా టెన్ రూపీస్ మీటర్ ఉంటుంది. సరేలే చూద్దామని చెప్పేసి నేను కూడా స్టార్ట్ చేశాను. ఇలా హెడ్ బ్యాండ్ తీసుకొని నాకు తెలిసిన వాళ్ళకే టెన్ రూపీస్కి ఒకటి ఇచ్చారనమాట. అలా రోజుకు పది పోయినా హండ్రెడ్ రూపీస్ అక్కడే ఉంటాయి. అలా తెలిసిన వాళ్ళకి ఒకరి తర్వాత ఒకరికి చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేశానండి. మీకు కూడా కావాలంటే మీకు కూడా స్టిచ్చింగ్ చేసి ఇస్తాను. ఇన్స్టాగ్రామ్లో కూడా నేను ఆన్లైన్లో కూడా ఉంచ ఉంచానండి. కావాల్సిన వాళ్ళు మీకు అప్పుడప్పుడు ఏ కలర్ కావాలంటే ఆ కలర్స్ కూడా స్టిచ్చింగ్ చేసి ఇస్తాను. చాలా ఈజీ మెథడు, చాలా ఈజీగా చాలా బాగుంటాయండి. చూసారు కదా ఎంత బాగున్నాయో సాటిన్ క్లాత్తో. తర్వాత వెల్వెట్ క్లాత్తో కూడా ఉంటుందండి. ఈసారి ఆ వెల్వెట్ క్లాత్తో కూడా రెడీ చేస్తాను. చాలా చాలా బాగా చాలా ఉన్నాయి, చాలా ఈజీగా కుట్టొచ్చు అనమాట. నేను రెండు కలర్స్ కుట్టాను, ఒకటి మెరూన్ కలర్, ఒకటి ఒకటి గోల్డెన్ క్రీమ్ బిస్కెట్ కలర్ అంటారు కదా ఆ కలరు, రెండు కలర్స్ కుట్టాను. మొత్తము సాటిన్ క్లాత్ రౌండ్గా కుట్టేసి మనం ఎలాస్టిక్ వేస్తాం కదా, ఆ ఎలాస్టిక్ అనేది మనకు కనబడకుండా ఇలా సైడ్కి స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. చిన్నగా యూజ్ అవుతుందని చెప్పేసి నేను మీకు చూపిస్తున్నాను, మీరు కూడా ఒకసారి చూడండి. చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు, బిజినెస్ అంటే పెద్ద బిజినెస్ కాదు, మనకు తెలిసిందే నలుగురికి టెన్ రూపీస్కి ఒకటి ఈజీగా అనమాట. టెన్ రూపీస్కి ఒకటి ఇచ్చినా కానీ అందరికీ ఇవ్వచ్చు. తొందరగా తీసేసుకుంటారు, తెలిసిన వాళ్ళు తొందరగా తీసేసుకుంటారు. మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. ఓకేనా, thank you for watching.